హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నివేదించే నైవేద్యాల్లో ముఖ్యమైనది అల్లం గారెలండి. ఈ అల్లం గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మినపగుళ్ళని ఇలా నాలుగు గంటల పాటు ఇలా నానబెట్టుకొని నీట్గా క్లీన్ చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి అల్లం ముక్కలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో మినపగుళ్ళను కూడా వేసుకొని మెత్తగా ఇలా పేస్ట్లో చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకుండా పేస్ట్లో చేసుకోవాలండి. ఈ విధంగా పిండిని రుబ్బుకుంటే గారెలు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చుకోకుండా చక్కగా వస్తాయండి. ఇప్పుడు దీనిలోనికి తగినంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండిని ఇలా మిక్సీ పట్టుకున్నప్పుడు ఏమైనా కాస్త వాటర్ ఎక్కువయ్యి పలుచగా అయితే అందులో రెండు టేబుల్ స్పూను బియ్య పిండిని యాడ్ చేసుకోండి, చక్కగా వస్తాయండి. ఇలా కలుపుకొని ఇది ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పులో కొద్దిగా మజ్జిగని తీసుకోవాలండి. ఇలా మజ్జిగని తీసుకుని గారెలు వేసుకునేటప్పుడు మనం చేత్తో మజ్జిగని తడుపుకొని గారెలు వేసుకుంటే గారెలు అనేవి మంచి కలర్లో వస్తాయండి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేతిని మజ్జిగలో తడుపుకొని ఇలా గారెలు వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు గారెలు వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఫ్లేమ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. పైన కలర్ వచ్చిన లోపల అనేది ఉడకకుండా ఉంటుంది. అందుకని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలను వేయించుకోవాలండి. ఇలా అన్ని వైపులా కూడా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందండి. వీటిని తీసేసి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మళ్ళీ చేతిని ప్రతిసారి కూడా గారె వేసుకునేటప్పుడు మజ్జిగలో చేతిని పెట్టుకొని గారెలను వేసుకోవాలండి. ఇలా తడుపుకుంటూ వేసుకుంటే గారెలు అనేవి మంచి కలర్లో వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలండి. తీసేసి మిగతా కూడా ఇలాగే చేసుకోవాలండి. ఇంతే అండి, అల్లం గారెలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.